మాతృదేవోభవ, పితృదేవోభవ అన్నారు పెద్దలు. తల్లిదండ్రుల్ని గౌరవించాలని, అలా గౌరవించడం దేవుణ్ణి గౌరవించడంతో సమానమని దాని భావం. కానీ ప్రేమలు చల్లారిపోతున్న ఈ ఆధునిక యుగంలో ఎంతమంది పిల్లలు అలా చేస్తున్నారు? తండ్రి కష్టార్జితంతో పైకి వచ్చిన ఓ కొడుకు ఒంటరిగా ఉన్న తన తండ్రిని ఇంట్లో చేర్చుకున్నాడు. కానీ తండ్రిగా అతనికి ఏమాత్రం గౌరవం ఇవ్వలేదు. తాను తన భార్య పిల్లలు పంచభక్ష పరమాన్నాలు తింటూ తండ్రికి మాత్రం ఓ మట్టి పాత్రలో కాసింత అన్నం పెట్టేవారు. ఒకరోజు ఆ మట్టి పాత్ర కనిపించలేదు. కొడుకుకు చాలా కోపం వచ్చింది. ఆ పాత్ర కోసం తండ్రిని నానా దుర్భాషలాడాడు. ఇంతలో ఆ వృద్ధిని మనవడు, నానా, ఆ మట్టి పాత్రను నేనే దాచిపెట్టాను, తాతయ్యని తిట్టవద్దు అన్నాడు. దాన్ని నువ్వెందుకు దాచావురా అంటే, నేను పెద్దయ్యాక నీకు అందులోనే అన్నం పెట్టాలి కదా అన్నాడు. చూశారా, మనం ఏ కొలతతో కొలుస్తామో మనకు అదే కొలతతో కొలవబడుతుంది. ఇది బైబిల్ చెప్పే సత్యం. కన్న తల్లిదండ్రుల రుణం మనం తీర్చుకోలేము. వారిని వృద్ధాప్యంలో ఆదరించడం ద్వారా ఆ రుణాన్ని కొంతైనా తీర్చుకోవచ్చు.